ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి తీసుకుంటే జిల్లా ఎన్నికల అధికారి కూడా పక్షపాతంగానే వ్యవహరించడం జరిగింది. పోలీస్ స్టేషన్లో కనీస రక్షణ అనేటువంటిది కనిపించలేదు. నేను 1999 నుంచి ఎలక్షన్ ఏజెంట్గా పనిచేశాను, చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా. 1999లో పనిచేశా, 2004లో పనిచేశా, 2006లో జిల్లా పరిషత్ చైర్మన్ ఎలక్షన్లో పనిచేశా. రాష్ట్ర ఎన్నికల కమిషన్ జరిగినటువంటి ఎన్నిక కూడా సమర్థవంతంగానే నిర్వహించింది. 2009లో నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేశా. 2014, 2019, 2024లో నేనే అభ్యర్థిగా ఈరోజు పర్యటించడం జరిగింది. ఎన్నడూ లేనటువంటి విధంగా అసలు కనీస సదుపాయాలు లేకుండా ఈరోజు పోలింగ్ బూత్లు నిర్వహించడం జరిగింది. పోలింగ్ బూతుల్లో అయితే నేను తిరిగినటువంటి బూతుల్లో కనీసం కరెంటు కనెక్షన్ ఉందా లేదో కూడా చూసుకోకుండా ఎక్కడికి వెళ్ళినా ఈవీఎంలు మొరాయించాయి, ఈవీఎంలు పనిచేయటం లేదు, గంటల కొద్ది ఆలస్యమైందని చెప్పి పాపం సిబ్బంది కొన్ని దగ్గరలో అయితే వాళ్ళు కనీసం ఆహారం కూడా అందించలేకపోయారు. ఆహారం లేకున్నా సరే పాపం సిబ్బంది విధులు నిర్వహించారు. కొంతమంది పాపం ఎక్కడికన్నా వెళితే తాగడానికి నీరు లేదు, క్యూలేమో చాంతాడంత, బ్యారికేడింగ్ లేదు, షామియానాలు లేవు, కుర్చీలు లేవు, దివ్యాంగులు తీసుకెళ్లి ఓటు వేయించడానికి ఎక్కడ అరాకొరా కూడా అవకాశాలు కానీ అవసరాలు కానీ లేకుండా ఈరోజు ఎన్నికలంటేనే లెక్కలేని విధంగా సాధారణంగా ప్రైవేట్ వ్యక్తులు నిర్వహించేటువంటి సాధారణ ఎన్నికలు కూడా అంత దౌర్భాగ్యంగా దురదృష్టకరంగా ఎప్పుడు కూడా నేను చూడలే. మొట్టమొదటిసారిగా పాపం క్యూలో నిలబడినటువంటి వాళ్ళు అయ్యో మాకు దాహం వేస్తుంది అంటే ఏదన్నా ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు నీళ్లు ఇవ్వడానికి వెళితే వాళ్ళ మీద దాడులు జరిగాయి, జరిగింది. దాని మీద ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. దీని అన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం జిల్లాలో ఉన్నటువంటి ఎన్నికల యంత్రాంగం ఏదైతే ఉందో దాని వైఫల్యం అని చెప్పి స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రవాణా శాఖకు సంబంధించి ఎవరు ఆ బాధ్యత తీసుకున్నారో నాకు తెలియదు. జిల్లాకు సంబంధించి ముందు రోజు ఉదయం ఏజెంట్లు 5 గంటలకు వెళ్లి రిపోర్ట్ చేస్తే 24 గంటలు అంటే రాత్రంతా నిద్ర లేకుండా పోలింగ్ పాపం అర్ధరాత్రి 12 గంటల దాకా జరిగినటువంటి సంఘటనలు ఉంటే మీ వైఫల్యం వల్ల, మీ చేతకానితనం వల్ల ఏకోజామున 6 గంటల వరకు ఆ వాహనాలు వచ్చి తీసుకువెళ్ళడానికి ఎదురు చూడాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది ఈ జిల్లాలో. ఎన్నడూ లేనటువంటి దుస్థితి. ఇంత ఘోర వైఫల్యం నాకు తెలిసి ఈ జిల్లాలో గతంలో జరిగినటువంటి 6-7 ఎన్నికల్లో నేను ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తిగా, పాల్గొన్నటువంటి వ్యక్తిగా ఎన్నడూ లేనటువంటి ఘోర వైఫల్యాన్ని ఈరోజు జిల్లాకు సంబంధించినటువంటి ఎన్నికల అధికార యంత్రాంగం స్పష్టంగా దీంట్లో వైఫల్యం చెందిందని చెప్పడానికి ఆధారాలతో సహా నేను నిరూపించగలను. మరి దానికి సంబంధించినటువంటి నిధులే దుర్వినియోగం అయ్యాయా, పట్టి పట్టనట్టుగా వ్యవహరించారా అనేటువంటి దాని మీద ఇప్పటికే నేను ఎన్నికల కమిషన్ దృష్టి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపండి. మరొకసారి పాపం వృద్ధులు గాని, దివ్యాంగులు గాని, మహిళలు గాని ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారో, ఎన్ని రకాలైనటువంటి బాధలు పడ్డారో, అన్ని రకాలైనటువంటి బాధలు పడ్డారు. రోజు ఎవరు ఎన్ని చెప్పినా ఈరోజు 400-500 పోలింగ్ బూత్ ఉంటే వాళ్ళకి సంబంధించి అర్ధరాత్రి అపరాత్రి దాకా పాపం కూర్చోబెట్టి పోలింగ్ ఈరోజు నిర్వహించారు. పాపం సహకరించారు.
అప్పటికే అక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ, వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ పాపం రాత్రి వరకు ఉండి సహకరించారు, ఓటింగ్ లో పాల్గొన్నారు. వైఫల్యం చెందినా, జిల్లా అధికార యంత్రాంగం వైఫల్యం చెందినా, ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సంఘం, జిల్లా ఎన్నికల సంఘం సరిగ్గా నిర్వహించలేకపోయినా ఈరోజు ఎన్నికలు పాపం ప్రజలే పాల్గొని దానికి సంబంధించి సజావుగా సాఫీగా నిర్వహించడానికి సహకరించడం జరిగింది. ఎంత దారుణమైనటువంటి వైఫల్యం! బూతుల్లోకి వెళితే కనీసం వెళ్ళడానికి చోటు లేదు, కొన్ని దగ్గర లైట్లు లేవు, కొన్ని దగ్గర పాపం కరెంట్ కనెక్షన్ లేవు, అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడితే రెండు బూతులు 1000 మంది ఓటు వేయడానికి ఒక ఎన్సీసీ క్యాడెట్ను పెడతారా? పాపం వాళ్ళు వీళ్ళని నిరోధించగలరా? క్రమబద్ధీకరించగలరా? కనీసం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకపోవచ్చు, శాంతి భద్రతల సమస్య లేకపోవచ్చు. ఎవడన్నా పాపం బాగలేదనో, ఆకలయ్యో, షుగరనో ముందుగా వెళ్ళి ఓటు వేయడానికి ముందుకు వెళ్ళొచ్చు. వాళ్ళని కనీసం క్రమబద్ధీకరించి పంపించగలిగేటువంటి యంత్రాంగాన్ని మీరు నియమించుకోలేకపోతే ఎక్కడో తీసుకొచ్చి తమిళనాడు పోలీసుని పెట్టారు. వాళ్ళకి పాపం తెలుగు రాదు, వీళ్ళు పోయి చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చెప్పేది వీళ్ళకి అర్థం కాదు. దానికి సంబంధించి రెండో వాడు ఉన్నాడు అంటే రెండో వాడు లేడు చెప్పుకోవడానికి. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే నాకు తెలిసి నెల్లూరు జిల్లాలో ప్రజలకు నిజంగా చేతులెక్కి మొక్కాలి పాపం. ఎక్కడో చెదురుమదురు సంఘటనలు జరిగాయి కానీ ఎవరు ఎంతమంది ప్రేరేపించినా సరే శాంతియుతంగా నిలబడి రాత్రి 12 గంటలు, 1 గంటలైనా సరే ఓటింగ్ లో పాల్గొని దాన్ని బాధ్యతగా ఈరోజు మనం ఓటు వేయడం అనేటువంటిది మన బాధ్యతని గుర్తించినటువంటి నెల్లూరు జిల్లా ప్రజల్ని, పాపం పోలింగ్ లో పాల్గొన్నటువంటి అధిక శాతంలో ఎక్కడన్నా ఒకటేరా ఉండొచ్చు కానీ లోపాలు, అధిక శాతం పోలింగ్ సిబ్బంది కష్ట నష్టాలకు ఓర్చి నేను అనుకున్నా ఈ ఎన్నికల్లో కనీసం ఈ రోజు జరిగినటువంటి పరిస్థితుల్లో ఈ బాక్సులైనా స్ట్రాంగ్ రూమ్ కి చేరతాయా అనేటువంటి అనుమానం కలిగింది. నేను రాత్రంతా మేలుకుని ఉన్నా, ఎక్కడికక్కడ ఫోన్లు చేసి ఇంతవరకు మాకు బస్సులు రాలేదు, ఇంతవరకు బండి రాలేదని. ఎప్పుడైనా ఒక రూట్ బస్సు ఉంటే పోలింగ్ అయిపోయిన తర్వాత గంట కల్లా వచ్చి మామూలుగా డబ్బాలు తీసుకెళ్లేది. ఇది మామూలుగా పోలింగ్ బాక్సులు ఉన్న రోజుల్లోనే ఈవీఎంలు తీసుకెళ్ళడానికి అర్ధరాత్రి నుంచి పాపం ఎదురు చూస్తే ఏజెంట్లు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ఏజెంట్లు అందరూ కూర్చుంటే వేకుజామున 7 గంటలు 8 గంటల దాకా వచ్చి ఆ బస్సులు తీసుకెళ్లాయి. కాబట్టి రవాణా శాఖకు సంబంధించి మీరు ఎందుకు వైఫల్యం చెందారు? రవాణాకు సంబంధించి ఎందుకు అక్కడ కనీస ఏర్పాట్లు చేయలేకపోయారు? ఎవరు లోపం మీద అనేటువంటి దాని మీద కూడా పూర్తి స్థాయి దర్యాప్తు చేసి దాని మీద విచారణ చేపట్టి చర్యలు తీసుకోండి, మరొకసారి ఇటు పునరావృతం కాకుండా చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ పక్షపాత వైఖరిగా ఏదైతే వ్యవహరించారో దాని మీద కోర్టుకు వెళ్లి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అధికారికంగా వెళ్లి నేనే స్వయంగా వెళ్లి ఫిర్యాదు చేద్దాం అనుకున్నా. కాబట్టి వెళ్లి అధికారికంగా ఆర్ఓ కూడా మళ్ళీ ఒకసారి నేనే ఫిర్యాదు చేస్తా. దొరికినటువంటి వీడియో క్లిప్పింగ్ బట్టి ఈరోజు దాన్ని బట్టి వాళ్లే ఇచ్చారు, పంచింది వాస్తవం అని ఒప్పుకున్నారు. కాబట్టి క్లియర్ కట్ ఎఫ్ఐఆర్, ఇంక దాని మీద విచారణ కూడా అవసరం లేదు. మానవతా దృక్పథంతో పంచాడా, ఇంకొక దృక్పథంతో పంచాడా, ప్రతి ఒక్కడు ఎన్నికల్లో పంచేవాడు మానవతా దృక్పథం అనే చెప్తాడు.
తీసుకునేవాడు మానవతా దృక్పథంతోనే తీసుకుంటాడు. కాబట్టి మానవతా దృక్పథంతో పంచామని చెప్పని ఎక్కడన్నా ఎవరైనా ఇంతవరకు నాకు తెలిసి ఈ దేశ స్థాయిలోనే, రాష్ట్రంలో వదిలిపెట్టిన దేశ స్థాయిలో కూడా ఎవరు రిపోర్ట్ రాసి ఉండడు నెల్లూరు జిల్లా ఎన్నికల అధికారి తప్ప. కాబట్టి ఇటువంటి దారుణమైనటువంటి వైఫల్యాలు జరిగాయి. కాబట్టి నేను మరలా ఇంకొక ఎన్నికల కమిషన్ దృష్టి కూడా తీసుకువెళ్ళాం. ఇటువంటి వాళ్ళ నేతృత్వంలో రేపు కౌంటింగ్ కూడా సజావుగా సాఫీగా జరగకపోవచ్చు. కాబట్టి మీరు ఒక పరిశీలకుని నియమించండి, ప్రత్యేకంగా రాష్ట్ర స్థాయిలో నియమించి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కౌంటింగ్ ప్రక్రియ చేపడితే బాగుంటుంది తప్ప, లేకపోతే ఒక పక్షపాత వైఖరితో వ్యవహరించేటువంటి నెల్లూరు జిల్లా కలెక్టర్ ఉన్నన్ని రోజులు ఎన్నికల అధికారిగా ఈ జిల్లాలో ఎన్నికలు సజావుగా సాఫీగా జరగవు అని చెప్పని పరిశీలకుడు కూడా నియమించండి అని చెప్పని కూడా ఎన్నికల కమిషనర్ కి ఈరోజు రాయడం జరిగింది. ఇంత దౌర్భాగ్యం అనేటువంటి ఎన్నికల ఏర్పాట్లు అనేటువంటి షామియానా లేదు. కొన్ని దగ్గర స్థానికంగా ఉండేటువంటి నాయకులే షామియానా వేసుకున్నారు, ఇబ్బంది పడుతున్నామని చెప్పి చెప్పారు. పోలీస్ సెక్యూరిటీ లేదు, షామియానా లేవు, త్రాగడానికి మంచినీరు లేదు. అక్కడక్కడ వచ్చినటువంటి వివాదాలు, పాప వాళ్ళు అయ్యా మాకు దాహం వేస్తుందంటే చేతిలో ఉన్నటువంటి బాటిల్ ఇస్తే మీరెట్టిస్తారు బాటిల్ వాళ్ళని ప్రలోభ పెట్టడానికి అని చెప్పి గొడవలు జరిగింది నెల్లూరు జిల్లాకు సంబంధించి. ఆ జిల్లాలో గొడవలు జరగడానికి కారణం అయ్యా దాహం బాబోయ్ అంటే నీళ్లు ఇవ్వడం. అటువంటి పరిస్థితి కల్పించింది ఎవరు? కనీసం నీళ్లు ఇవ్వలేనటువంటి దుస్థితి ఈరోజు ఎన్నికల కమిషన్ ఎన్నికలు నిర్వహిస్తే జిల్లా అధికార యంత్రాంగం ఏమి చేసినట్టు వీటికి సంబంధించి దాని మీద స్పష్టత లేదు. కాబట్టి కౌంటింగ్ కూడా ఇదే విధంగా జరుగుతుందేమో, కాబట్టి కౌంటింగ్ వెళ్ళినటువంటి ఏజెంట్లు కూడా భోజనానికి ఇబ్బంది పడతారేమోనని నేను ఇప్పటికే అధికార యంత్రాంగంతో మాట్లాడాం. అయ్యా వాళ్ళకి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏమైనా చేశారా, లేకపోతే వాళ్ళు సగంలో వదిలేసి వస్తే కౌంటింగ్ ప్రక్రియ ప్రహసనంగా మారుతుంది, వీళ్ళు వదిలి వెళ్ళిపోతారులే ఆఖరికి అని చెప్పి వాళ్ళకి ఏమైనా భోజనం ఏర్పాటు చేయకుండా కూడా తమరు ఏమన్నా పనులు చేశారు అని చెప్పి అడిగితే మేము భోజనం ఏర్పాట్లు చేశామని చెప్పి చెప్పారు. అందుకని ఇవన్నీ కూడా ఆలోచన చేసిన తర్వాత ఒక పరిశీలకుడిని నియమించి అతని ఆధ్వర్యంలో ఎన్నికలకు సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ జరిగితే బాగుంటుంది. ఎందుకంటే ఉన్నటువంటి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ గా ఉన్నటువంటి వ్యక్తి ఘోరంగా వైఫల్యం చెందాడు కాబట్టి ఈ ఏర్పాట్లు చేయడంలో బహుశా కౌంటింగ్ ప్రక్రియలో కూడా ఏర్పాట్లలో వైఫల్యం చెందుతాడేమో ఇతను అని చెప్పి దాని మీద ఒక పరిశీలకుడిని నియమించండి అని చెప్పి కూడా నేను ఎన్నికల ప్రధానాధికారిని కోరడం జరిగింది.